కెమికల్ స్టెరాయిడ్స్ ద్వారా తయారు చేసే క్రీమ్స్ వల్ల చాలా అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఆ, అందువల్ల షిఫా నేచురల్ బ్యూటీ క్రీమ్ ఏదైతే ఉందో, ఆ, ఇది పూర్తిగా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ద్వారా ములేటి, మంజిష్టా, ఇంకా saffron, lemon peel, orange peel, దానిమ్మకాయ తొక్కు, ఆ, విటమిన్ ఈ, అలాగే బాదం ఆయిల్, అలోవెరా ఇలాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ద్వారా ఏదైతే మేము క్రీమ్ తయారు చేశామో ఇది పూర్తిగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయవచ్చు. న్యాచురల్ గా గ్లోయింగ్ స్కిన్ కోసం ఈ క్రీమ్ పనిచేస్తున్నది. దయచేసి హోమ్ రెమెడీస్ చిట్కాలు ఏదైతే ఉన్నాయో అదే పాటించండి. పిల్లలకు ఏదైతే కెమికల్ స్టెరాయిడ్స్ ద్వారా తయారు చేసే క్రీమ్స్ ఏదైతే ఉందో దాని నుంచి కాపాడండి. ఈ స్టెరాయిడ్స్ క్రీమ్స్ వల్ల చాలా అంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా దీని ద్వారా వస్తాయి. అందువల్ల దయచేసి న్యాచురల్ క్రీమ్సే వాడండి. దాని వల్లనే మేము ఇది పూర్తిగా ప్రయత్నించి కొన్ని నెలల నుంచి రీసెర్చ్ చేసి ఆ, ఇది షిఫా నేచురల్ బ్యూటీ క్రీమ్ మార్కెట్ లో తెచ్చాము. ఆ, ఈ క్రీమ్ అందరూ వాడవచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఒకవేళ ఈ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ద్వారా తయారు చేసిన క్రీమ్ మీరు తెప్పించుకోవాలనుకుంటే షిఫా కాంటాక్ట్ నెంబర్ ఏదైతే ఉందో కాంటాక్ట్ చేసి ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి.